Gautam అదానీపై వచ్చిన ఆర్థిక అవకతవకలపై జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలని కాంగ్రెస్ చలో రాజ్ భవన్ కు పిలుపునిచ్చింది. ఈ నెల పద్దెనిమిదిన ఉదయం పదకొండు గంటలకు చలో రాజ్ భవన్ కు పిలుపునిచ్చింది. నెక్లెస్ రోడ్డు ఇందిరాగాంధీ విగ్రహం నుంచి రాజ్ భవన్ వరకు ర్యాలీ నిర్వహించనున్నారు. చలో రాజ్ భవన్ కార్యక్రమంలో C M Revanth, deputy C M, A I C C incharge Deepa Das Munshi, మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొననున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. Pratap,
yes, Adani వ్యవహారానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ చాలా సీరియస్ గా తీసుకుంది. ఇప్పటికే ఈ అంశానికి సంబంధించి అదాని వ్యవహారానికి సంబంధించి ముఖ్యంగా వ్యాపారానికి సంబంధించి వ్యాపారంలో కొన్ని అంశాలకు సంబంధించి ప్రభుత్వాలకు కానీ అధికారులకు లంచం ఇవ్వజూపాడని చెప్పేసి అమెరికా దర్యాప్తు సంస్థలు బయటపెట్టడంతో ఈ ఇష్యూకి సంబంధించి కొద్ది కొద్ది రోజుల నుంచి కూడా ఇష్యూ నడుస్తా ఉంది. దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు సభలు దీనికి చర్చకు పట్టుబడుతుంది. అదేవిధంగా జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలి, ఖచ్చితంగా జేపీసీ వేసి ఈ అంశానికి సంబంధించి వాస్తవాలు నిగ్గు తేల్చాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇప్పటికీ వరుసగా ప్రతిరోజు ఈ అంశానికి సంబంధించి పార్లమెంట్ ఉభయ పార్లమెంట్ వేదికలుగా ఈ అంశానికి పట్టుబడుతున్నప్పటికీ ప్రభుత్వం మాత్రం ముందుకు రాకపోవడంతో ఈ అంశాన్ని ఖచ్చితంగా చర్చకు చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మోడీ అదాని ఇద్దరు బాయి బాయి అంటూ కూడా ఇప్పటికే వాళ్ళు ఆందోళన చేశారు. ఖచ్చితంగా ఈ విషయంలో వాస్తవాలు ఏంటనేది బయటికి వెలుగు తీయాలంటే ఖచ్చితంగా జేపీసీ వేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తుంది. కాబట్టి ఒకవైపు ప్రభుత్వం అంగీకరించకపోవడంతో దానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఆందోళన చేయాలని చెప్పేసి నిర్ణయించింది.
okay
అందులో భాగంగా తెలంగాణలో నెల పద్దెనిమిదిన నెక్లెస్ రోడ్ నుంచి కూడా రాజ్భవన్ వరకు పాదయాత్రగా వెళ్లాలని చెప్పేసి నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గాని, మంత్రులు, ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి అందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది.
okay thank you Pratap.